మహిళలతో మన ఎమ్మెల్యే కార్యక్రమం ప్రారంభించింది. మహిళలతో నేరుగా ముఖాముఖి కార్యక్రమం నిర్వహించిన ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి రాష్ట్రంలో మహిళలకు జగనన్న ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని, వారిని ఆర్థికంగా ఆదుకోవడానికి ప్రభుత్వ పరంగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి అన్నారు. సముద్రం మండలం నీలంపల్లి గ్రామంలో మహిళలతో మన ఎమ్మెల్యే కార్యక్రమానికి ఆమె శ్రీకారం చుట్టారు. ముందుగా గ్రామంలోని స్థానిక నాయకులు, మహిళలు స్వాగతం పలికారు. నాగలింగేశ్వర స్వామిని దర్శించుకుని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాల పనితీరును ప్రత్యక్షంగా వారిని అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి సంక్షేమమే అభివృద్ధిగా పనిచేస్తున్నారన్నారు. అభివృద్ధిని చూసి ప్రతిపక్ష పార్టీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓర్చుకోలేకుండా ఉన్నారని విమర్శించారు. పేదలకు మంచి జరుగుతుంటే సంతోషించడం మానేసి పథకాలను విమర్శించడం హేమమైన చర్య అన్నారు. మహిళలతో మన ఎమ్మెల్యే అనే కార్యక్రమం ద్వారా నేరుగా మహిళల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించడానికి కృషి చేసే విధంగా రూపొందించామన్నారు. మహిళలు మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అన్ని అందుతున్నాయని, గత టీడీపీ ప్రభుత్వంలో మాకు ఎలాంటి పథకాలు అందలేదని ఆరోపించారు. జగనన్న వాలంటీర్ల వ్యవస్థను తీసుకువచ్చి గ్రామంలోని సచివాలయ వ్యవస్థని, రైతు భరోసా కేంద్రాలను, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లను ఏర్పాటు చేసి నేరుగా సంక్షేమ పథకాలను ఇంటి దగ్గరికే చేరుస్తున్నారన్నారు. మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పడుతున్నాయి. ప్రతి ఒక్కరూ మనసులో పెట్టుకోవాల్సింది, ఆయనకు రుణపడి ఉన్నాం మనము. మన రుణం ఖచ్చితంగా తీర్చుకోవాలా. ఇదే సంవత్సరంలోనే 2004లో ఎలక్షన్ రాబోతున్నాయి. అలాంటి జగనన్న మనకి ఎప్పుడు తోడుగా అండగా ఉంటే మనం ఇంకా ఎన్నో పథకాలు ముందుకి తీసుకొని మన మహిళలమందరము ఎంతో అభివృద్ధి చెందుతాము. అందుకని మన రుణం తీర్చుకోవాలంటే ఆయన డబ్బులు అడగలే, ఒక్క ఓటు రూపంలోనే అడుగుతున్నాడు. ఆయనకు ఓటు వేసి ప్రతి ఒక్కరూ ఆయనను మళ్ళీ సీఎంగా గెలిపించుకొని జొన్నలగడ్డ పద్మావతి గారిని కూడా మనం ఎమ్మెల్యేగా ఎన్నుకొని గెలిపించుకొని మనం ప్రతీకారం ఏందో చూపించాల. అందరికీ పెద్దలందరికీ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
ఇంకెవరన్నా మాట్లాడేవాళ్ళు?
ఇదిగో ఆడ కూర్చుంది.
అక్క వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు, జగనన్న మీద అభిమానాన్ని చాటుకున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా కేవలం మహిళల అకౌంట్లో పడిన డబ్బులు మాత్రం 1,65,000 కోట్లు. ఎంతక్క అంటే ఏమని అర్థం? జగనన్నకి మహిళలన్నా పేద ప్రజలన్నా అభిమానం అని అర్థం. మరి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి మన నియోజకవర్గంలో మహిళల అకౌంట్లో ఎంత డబ్బులు పడినాయో తెలుసా? 2,300 కోట్లు. 2,300 కోట్లు కేవలం మన నియోజకవర్గంలోనే. మరి మిమ్మల్ని అందరినీ బాగుపరిచే విధంగా పథకాలు పెట్టడం కావచ్చు. మరి అవన్నీ మీకు అందాలా? మధ్యలో ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు. ఇంతకు ముందులాగా జన్మభూమి కమిటీల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడే అవసరం ఉందా? ఎవరైనా నాయకుడినో కార్యకర్తనో పట్టుకోవాల్సిన అవసరం ఉందా? వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళే అవసరం ఏం లేదు. మీకు అర్హత ఉంటే వాలంటీర్ తెచ్చి నేరుగా మీకు ఇచ్చేస్తా అన్నాడు. మరి ఇవన్నీ చేస్తా అన్నాడు జగనన్న. మీరందరూ కూడా చాలా అభిమానం చూపించారు జగనన్న మీద. ఎన్నికలు వచ్చినప్పుడు సినిమా యాక్టర్ వస్తాడు, చంద్రబాబు వస్తాడు, ఇంకా కళ్ళబొల్లి మాటలు చెప్పే వాళ్ళు ఎంతో మంది వస్తారు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఎవరిని? జగనన్నని. మనకి మంచి చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళని మాత్రమే గుర్తుపెట్టుకోవాలా. మీరందరూ కూడా ఇదే అభిమానాన్ని మా మీద చూపించి మళ్ళీ కూడా ఇంతకు మించి మెజార్టీతో గెలిపించాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇందుకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మహిళా మనులందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తా ఉన్నా.
మేడం.
ఏం మురళి?
ఓకే.
కాదు మురళి, నేను తీసుకుంటాను. నడిస్తే వాయిస్.
మేడం, కొంచెం నడుచుకుంటూ.
నా ఇటు పట్టుకున్నా ఏమన్నా వాయిస్ తీసుకుంటా.
నాకు కొంచెం ఎలా, నాకు కొంచెం ముందుకు రండి.
వాయిస్.
My friend. ఓకేనా? చాలే.
నువ్వు కొంచెం అట్లా అట్లా పోతుంది.
వదిలే, వదిలే. ఏ, చాలే.
విజయ్, ఈ పాప, ఈ పాప.
ఏ, నేను వాయిస్ తీసుకోకుండా. లోగో తీసేసి.
కార్డ్ ఉందప్పా?
ఇచ్చిన రాము నుంచి. Okay madam.
నా పేరు జమ్లా, నీలాంపల్లి గ్రామం, బుక్కరాయసముద్రం మండలం. ఈ రోజు కార్యక్రమం మన మహిళలతో మన ఎమ్మెల్యే గారు జొన్నలగడ్డ పద్మావతి గారు ఇచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మహిళలకి అందిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. మాకి అమ్మఒడి పథకం పడింది. అమ్మఒడి పథకంకి ఆసరా డబ్బులు, సున్నా వడ్డీ అన్నీ పొందినాము. చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క మహిళ ఖాతాల్లోకి డబ్బులు జమ కావడం జరిగింది. ప్రతి ఒక్క మహిళ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మళ్ళా మళ్ళా జగనన్నే రావాలని కోరుకుంటున్నాము.
నా పేరు రామకృష్ణమ్మ, నాది నీలంపల్లి గ్రామం, బుక్కరాయసముద్రం మండలం, అనంతపూర్ జిల్లా. మాకు ఈ సంక్షేమ పథకాలన్నీ అందుతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాము. మళ్ళీ సీఎం జగన్ సారే రావాలని కోరుకుంటున్నాము. మాకు జొన్నలగడ్డ పద్మావతి మేడం గారు గడప గడపకి ప్రోగ్రామ్కి ఇంటింటి వద్దకి వచ్చి మా సమస్యలన్నీ తెలుసుకొని పరిష్కరించినారు. చాలా సంతోషంగా ఉంది. మాకు జొన్నలగడ్డ పద్మావతి మేడం గారు ఎమ్మెల్యేగా వచ్చి సీఎం జగన్ సార్ రావాలని కోరుకుంటున్నాం.
రావడం, డబ్బులు రావడం కావచ్చు. అలాగే ఈరోజు వాలంటీర్ సిస్టమ్ పెట్టి నేరుగా ఇంటి తలుపు తట్టి పెన్షన్స్ ఇవ్వడం కావచ్చు. ఇవన్నీ కూడా ముందు జరిగేవి కాదు. అలాగే ఇందాక ఒక అక్క చెప్పింది, విత్తనం కావాలన్నా కానీ క్యూలో రోజులు రోజులు నిలబడే వాళ్ళం, గొడవలు పడే వాళ్ళం. ఆ కష్టమేం లేకుండా ఈరోజు ఆర్బీకే సెంటర్కి విత్తనం కావాలంటే వాలంటీర్ ద్వారానే జరిగిపోతా ఉన్నాయి. విత్తనాలు కూడా నేరుగా ఆర్బీకే సెంటర్ నుంచి తెచ్చుకునే విధంగా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఉపయోగకరంగా జగనన్న చేశాడు. సచివాలయంలోనే సగం పనులు అయిపోతా ఉన్నాయి. మాకు రాత్రో పగలో ఏదో ఒక టైంలో ఆరోగ్యం బాగాలేకపోయినా వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఒకటి ఉంది. దాని ద్వారా కూడా మేము లబ్ధి పొందుతా ఉన్నాం. ఆరోగ్యం అన్ని మెరుగుపరచుకోవడానికి బాగాలేనప్పుడు అందుబాటులో డాక్టర్లు ఉండేలాగా చేశారు జగనన్న అని చెప్తా ఉన్నారు.
మరి నవరత్నాల ద్వారా మహిళా మనులందరినీ ఆదుకున్నారు కాబట్టి మేము జగనన్న వెంటే ఉంటామని చెప్పి మహిళలంతా కూడా ముక్త కంఠంతో చెప్పడం చాలా సంతోషంగా ఉంది. మొదటి రోజు మొదటి సచివాలయంలో ప్రతి మహిళ కూడా సంతోషాన్ని వ్యక్తం చేసింది. ఎవరొచ్చినా కానీ don't care, మేము జగనన్న వెంటే ఉంటాము, జగనన్నకే ఫ్యాన్ గుర్తుకే వేసి మళ్ళీ కూడా జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి ఈరోజు మహిళలు చెప్పడం ఎంతో సంతోషంగా కూడా అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లు ముందు మాత్రమే ప్రజలు గుర్తొస్తారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మొత్తం ప్రజల్ని మోసం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన ఎలక్షన్ల ముందు చెప్పే మాట ఎలక్షన్లు అయ్యాక నిలబెట్టుకోవడం అనేది, నిలబెట్టుకునేది అనేది ఆ మనస్తత్వం లేని వ్యక్తి. ఎందుకంటే పేద ప్రజలన్నా కానీ పేదవాళ్ళన్నా కానీ ఆయన చాలా చీత్కారంతో చూస్తాడు. జగనన్న మాత్రమే పేద ప్రజలు బాగుపడాలా, పేద ప్రజలు అభివృద్ధి చెందాలని ఆలోచించాడు కాబట్టి ఈరోజు ఈ నవరత్నాల ద్వారా పేద ప్రజలను ఆదుకోవడమే కాకపోవచ్చు, ఇంకా కూడా జగనన్న పేదలందరూ కూడా ఆర్థికంగా ఎదగాలి, అలాగే బాగా చదువుకోవాలి పేదల ఇళ్లలో అనే ఉద్దేశంతో ఈరోజు ఇంగ్లీష్ మీడియం పెట్టినప్పుడు కూడా ఇంగ్లీష్ మీడియం ఉండకూడదని చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్ళిన వ్యక్తి. పేద ప్రజలు ఎవరు కూడా, పేద పిల్లలు ఎవరు కూడా విద్యార్థులు నేర్చుకోకూడదు ఇంగ్లీష్ అనే ఉద్దేశంతో కోర్టుకు వెళ్ళిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే పేదవాళ్ళకి ఇల్లు రాకూడదు, పేదలు ఎక్కడంటే అంటే పెద్ద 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 పట్టణాల్లో పెద్ద పెద్ద ఏరియాల్లో పేదలు ఉండకూడదని కోర్టుకు వెళ్ళిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి వ్యక్తి ఈరోజు ఎలక్షన్ల ముందు వచ్చి ఏ భవిష్యత్తు గ్యారంటీ, ఆ గ్యారంటీ, ఈ గ్యారంటీ అని అంటే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఆల్రెడీ ఆయనకి 3 సార్లు ఛాన్స్ ఇస్తే 3 సార్లు ఏం చేశాడు ఆయన? 14 ఏళ్లలో చేయింది జగనన్న ఈ 5 ఏళ్లలో కరోనా వచ్చి 2.5 సంవత్సరం కష్టపడినా కానీ చేశాడు. ప్రజలందరూ కూడా ప్రత్యక్షంగా చూశారు. మరి ప్రజలందరూ కూడా జగనన్న వెంటే ఉంటామంటా ఉన్నారు. ఇలాంటివి ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏ రకంగా మభ్యపెట్టాలని ప్రజల్లోకి వచ్చినప్పటికీ కూడా జగనన్న వెంటే ప్రజలు ఉంటామని ఈరోజు కరాఖండిగా మహిళలందరూ చెప్పడం చూసాము. ఇదే జరగబోతా ఉంది మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా.